హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో హిందూ దేవాలయాలను కూల్చి వాటిపై కట్టిన పది మసీదుల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన భారతదేశానికి ఎన్నో వేల సంవత్సరాల నాటి ఘన చరిత్ర ఉంది. మనకి మాత్రమే కలిగిన విలువైన ఎన్నో కట్టడాలు, ఎంతో సంపద, అన్నిటికీ మించి మరెన్నో వేల దేవాలయాలు మన దేశంలో ఉన్నాయి. వాటికి ఆధారం మన పూర్వీకులు లిఖించిన కొన్ని గ్రంథాల్లో స్పష్టంగా ఉన్నాయి. ముఖ్యంగా ముస్లిం రాజులు చేసిన దాడుల వల్ల మన అపురూప కట్టడాలు ఎన్నో కనుమరుగయ్యాయి. దేవాలయాలు నాశనం చేయడమే కాకుండా వాటిపై చాలా వరకు మసీదులు నిర్మించారు. చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే, ఎప్పుడూ ప్రార్థనలు, సంస్కృతి, శ్లోకాలు, వేదమంత్రాలతో విరజల్లే పవిత్ర హిందూ దేవాలయాలు ఇప్పుడు కనీసం వాటి ఆనవాలు కూడా లేకుండా చేశారు. ముస్లిం రాజులు మన సంపదని దోచుకెళ్లటమే కాకుండా మన తాళపత్ర గ్రంథాలను కూడా తగలపెట్టారు. దాదాపు మూడు వేలకు పైగా దేవాలయాలు నాశనం చేశారు. మరికొన్ని వాటిని పాక్షికంగా ధ్వంసం చేశారు. ఎందుకంటే అవి నాశనం చేయటానికి వీలు కాలేదు కాబట్టి. అంత దృఢంగా ఉన్నాయి మన పురాతన దేవాలయాలు. కూల్చిన దేవాలయాల మీద దర్గాలు, మసీదులు, మరెన్నో సమాధులు నిర్మించారు. ఇలా కట్టబడిన వాటిల్లో పది ముఖ్యమైనవి హిందూ దేవాలయాలు మసీదులుగా ఎలా మారాయో తెలుసుకుందాం. ఇందులో మొదటిది రామజన్మభూమి టెంపుల్, అయోధ్య బాబ్రీ మసీద్. బాబ్రీ మసీద్ అనేది పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో జనరల్ మీర్ బాకీ నిర్మించారు. ఇతను బాబర్ సైనిక అధికారుల్లో ఒకడు. బాబ్రీ మసీద్ తన రాజు అయిన బాబర్ పేరు మీద కట్టించాడు అంటారు. కానీ రాముడి యొక్క జన్మస్థలం కనుక అక్కడ రాముడి గుడి ఉండేదని, అది కూల్చి బాబ్రీ మసీద్ నిర్మించారని హిందువుల నమ్మకం. ముస్లింలు మసీదులో ప్రార్థన చేసుకుంటే హిందువులు మసీదు బయట పూజలు చేసి ఉండేవారు. కొంతమంది బాబరే దేవాలయాన్ని పడగొట్టి మసీద్ కట్టించారు అంటారు. కానీ మరికొంతమంది బాబర్ తరువాత వచ్చిన ముస్లిం రాజులు దేవాలయాన్ని పడగొట్టి మసీద్ కట్టించారు అంటారు. ఏది ఏమైనప్పటికీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తవ్వకాల్లో అక్కడ దేవాలయం ఉన్నది అని ఆధారాలు లభించాయి. ఈ వివాదం నూట నలభై సంవత్సరాలకు పైగా వివిధ రకాల కోర్టుల్లో వివిధ రకాలుగా తీర్పులు ఇవ్వగా, కొన్నిసార్లు ముస్లింలకు అనుకూలంగా వస్తే కొన్నిసార్లు హిందువులకు అనుకూలంగా వచ్చింది. భారతదేశపు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు నవంబర్ తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన అక్కడ రాముడి గుడి కట్టుకోవచ్చని తీర్పు ఇచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం రామ మందిరం కూడా నిర్మాణమైంది. రెండవది కాశీ విశ్వనాథ దేవాలయం, జ్ఞానవాపి మసీద్. హిందువులకు పవిత్రమైన దేవాలయం కాశీలో ఉన్న విశ్వనాథుని దేవాలయం. ప్రతి హిందువు తను చనిపోయేలోపు ఒక్కసారి అయినా కాశీ తీర్థయాత్ర చేయాలని అనుకుంటాడు. విశ్వేశ్వరుడు అంటే ఈ విశ్వాన్ని పాలించేవాడు అని అర్థం. కనుక కాశీలో ఉన్న శివుడు ఈ విశ్వాన్ని పాలిస్తున్నాడని హిందువుల నమ్మకం.
చారిత్రాత్మక ఆధారం ప్రకారం కాశీ దేవాలయం మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించారు. అది ప్రపంచంలోనే అతి పురాతన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి అంటారు. పదకొండు వందల తొంభై నాలుగవ సంవత్సరం కుత్బుద్దీన్ ఐబక్ అనే ముస్లిం రాజు మొట్టమొదటిసారిగా తన సైన్యంతో కలిసి కాశీ దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. గుజరాత్కు చెందిన వ్యాపారి ఒకరు పదిహేను సంవత్సరాల తరువాత తిరిగి కట్టించాడు. మళ్ళీ రెండు వందల యాభై సంవత్సరాల తర్వాత సికిందర్ లోడి దేవాలయం ధ్వంసం చేశాడు. వంద సంవత్సరాల తర్వాత రాజా మాన్సింగ్ అనే రాజు అక్బర్ పరిపాలన కాలంలో తిరిగి నిర్మించాడు. మళ్ళీ వంద సంవత్సరాల తరువాత ఔరంగజేబు దేవాలయాన్ని పూర్తిగా పడగొట్టి దానిపై జ్ఞానవాపి మసీద్ నిర్మించాడు. పదిహేడు వందల నలభై రెండు మరాఠా రాజు మసీద్ని పడగొట్టి దేవాలయం నిర్మించాలి అనుకున్నాడు. కానీ అవాబ్ నవాబు అడ్డుకున్నాడు. మరాఠా రాజు కోడలు నవాబ్ రాజు దగ్గర పర్మిషన్ తీసుకుని పదిహేడు వందల ఎనభై ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయం మసీదు పక్కన నిర్మించింది. ఆమె పేరు అహల్యాబాయ్. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో సిక్ రాజు అయిన రంజిత్ సింగ్ ఒక టన్ను బంగారంతో గుడి మొత్తం బంగారు పూత వేయించాడు. మూడవది శ్రీకృష్ణ జన్మభూమి షాహీ ఈద్గా మసీద్. ఈ కేశవ దేవాలయం ఉత్తరప్రదేశ్లోని మధురలో ఉంది. హిందూ పురాణాల ప్రకారం కృష్ణుడు మధురలో ఒక కారాగారంలో దేవకి మరియు వసుదేవులకు జన్మించాడు అని చెబుతారు. కృష్ణుడు జన్మించిన స్థలంలో కృష్ణుడు మునిమనవడు అయిన వజ్రభ అనే అతను ఒక దేవాలయాన్ని నిర్మించాడు. ఈ గుడికి క్రీస్తు పూర్వం ఐదు వేల సంవత్సరాల క్రితం నిర్మించారని అక్కడి వారి నమ్మకం. క్రీస్తు శకం నాలుగు వందల సంవత్సరంలో రెండవ చంద్రగుప్తుడు దాన్ని ఇంకా పెద్దదిగా కట్టించాడు. వెయ్యి పదిహేడులో గోలీ మహమ్మద్ దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. మళ్ళీ జహంగీర్ కాలంలో వేర్ సింగ్ అనే రాజు తిరిగి నిర్మించాడు. ఔరంగజేబు పదహారు వందల డెబ్బైలో దేవాలయాన్ని పడగొట్టి దాని మీద షాహీ ఈద్గా అనే మసీద్ని నిర్మించాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కిషోర్ బిర్లా, చేతల్ దాల్మియా అనే ఇద్దరు పారిశ్రామికవేత్తలు కలిసి మసీద్కి దక్షిణ భాగంలో స్థలాన్ని కొని దేవాలయాన్ని నిర్మించారు. నాలుగవది రుద్రమహాలయం జామీ మసీద్. రుద్రమహాలయం సరస్వతి నది పక్కన సిత్తర్పూర్ పట్టణంలో ఉంది. తొమ్మిది వందల నలభైవ సంవత్సరం రుద్రమహాలయాన్ని సిద్ధిరాజ్ జయసింహ అనే రాజు కట్టడం ప్రారంభించాడు. అతని తర్వాత తరాల వాళ్ళు కూడా కట్టడం కొనసాగించి చివరికి పదకొండు వందల నలభైలో పూర్తి చేశారు. పద్నాలుగు వందల ముప్పైలో అల్లావుద్దీన్ ఖిల్జీ ఆలయాన్ని ధ్వంసం చేయాలని చూశాడు. కానీ ఎంత ప్రయత్నించినా పాక్షికంగా మాత్రమే పడగొట్టగలిగాడు. తరువాత కొంతకాలానికి అహ్మద్ షా అనే రాజు మరికొంత భాగాన్ని పడగొట్టాడు. ఇక పడగొట్టడం అసాధ్యమని తెలిసి గుడి మీద జామీ మసీద్ని నిర్మించాడు. ఐదవది భోజశాల కమల్ మౌలాలి మసీద్.
భోతిశాలలో సరస్వతీ మాత యొక్క పురాతన దేవాలయం మధ్యప్రదేశ్లో ఉంది. ఇక్కడ విశ్వవిద్యాలయం కూడా ఉండేది. ఇక్కడ ఎంతోమంది సంస్కృతి విద్య మరియు యోగా లాంటివి నేర్చుకునేవాళ్ళు. వేదాలు చదివిన గురువులు కూడా ఉండేవారు. పన్నెండు వందల అరవై తొమ్మిదిలో ముస్లిం ఫకీర్ అయిన కమల్ మౌలాలి పన్నెండు వందల మందికి పైగా విద్యార్థులను, గురువులను ఇస్లాం మతం తీసుకోలేదని చంపాడు. అలానే అక్కడ ఉన్న గుడిని ధ్వంసం చేశాడు. తరువాత వచ్చిన దిలావర్ ఖాన్ దేవాలయాన్ని దర్గాగా మార్చాడు. కొంతమంది చరిత్రకారులు అది కమల్ మౌలాలి సమాధి కూడా అక్కడే కట్టారు కనుక మౌలాలి మసీద్ అని పేరు వచ్చింది అంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు హిందువులకు ఎటువంటి ప్రవేశం ఉండేది కాదు. కానీ దిగ్విజయ్ సింగ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ముస్లింలకు శుక్రవారం మాత్రమే ప్రార్థన చేసుకోవాలి అని హిందువులకు ప్రవేశం మాత్రమే ఇచ్చాడు. లోపల ఎటువంటి పూజలు జరగకూడదని, వసంత పంచమి రోజున సరస్వతి పూజ నిర్వహించుకోవచ్చని బిల్లు పాస్ చేశారు. మిగతా రోజులు విజిటర్స్ కోసం తెరిచి ఉంచుతారు. ఆరవది ఆదినాథ దేవాలయం, ఆదినాథ మసీద్. వెస్ట్ బెంగాల్లోని పాండువన ప్రాంతంలో పదమూడు వందల తొంభైవ సంవత్సరంలో సికిందర్ షా అను ముస్లిం చక్రవర్తి ఆదినా మసీదుని కట్టించాడు. ఇది ఇండియాలోనే అతిపెద్ద మసీద్. చరిత్రకారులు చెప్పేదాని ప్రకారం అక్కడ అంతకుముందు శివుని గుడి ఉండేదని, దాన్ని కూల్చి ఆదినా మసీద్ కట్టారని అంటారు. మసీద్ లోపల భాగం డిజైన్ అంతా హిందూ దేవాలయంలో ఉన్నట్టే ఉంటుంది. అలానే అక్కడ కొన్ని రాళ్ల మీద వినాయకుని బొమ్మలు, నటరాజు యొక్క కళాకృతులు చెక్కబడి ఉన్నాయి. ఆదినాథుడు అంటే శివుడని హిందూ పురాణాల ప్రకారం చెబుతారు. అలానే ఆదినాథుడు దేవాలయం పేరు మీద ఆదినా మసీద్ వచ్చిందని కూడా చెబుతారు. ఏడవది భద్రకాళి దేవాలయం, జామా మసీద్. జామా మసీద్ పద్నాలుగు వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో అహ్మదాబాదులో అహ్మద్ షా అనే ముస్లిం రాజు కట్టించాడు. కానీ అదే ప్రదేశంలో అంతకుముందు భద్రకాళి దేవాలయం ఉండేదని, అది రాజపుత్ర రాజులు పదవ శతాబ్దంలో కట్టించారని చెబుతారు. మసీద్ లోపల గోడ మరియు స్తంభాలు చూసినా హిందూ సాంప్రదాయమే కనిపిస్తుంది. జామా మసీద్ అనేది ఒక గుంపుగా నమాజ్ చేయడానికి నిర్మించారు. కానీ మధ్యలో కొన్ని వందలాది స్తంభాలు ఉన్నాయి. అందువల్ల అవి దేవాలయ స్తంభాలని చెప్పవచ్చు. ఎనిమిదవది విజయ దేవాలయం, విజయ్ మండల్ మసీద్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడటం వల్ల మసీద్కు దక్షిణం వైపున గోడ పూర్తిగా కూలింది. దానిలో విజయరాతి యొక్క విగ్రహాలు మరియు ఎంతో విలువైన సంపద శిథిలాలలో బయటపడ్డాయి. మరియు రామాయణం, మహాభారతం యొక్క సంస్కృతి శిలాఫలకాలు బయటపడ్డాయి. దీన్ని ఔరంగజేబు మూడు వందల సంవత్సరాల క్రితం గుడిలోని ఎంతో విలువైన విగ్రహాలు మరియు సంపదలు దోచుకొని దేవాలయాన్ని పడగొట్టి దాని మీద మసీద్ కట్టాడు అని ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చెబుతున్నారు. తొమ్మిదవది సోమనాథ దేవాలయం.
శివుని పన్నెండు జ్యోతిర్లింగాలలో సోమనాథ దేవాలయం కూడా ఒకటి. దీనిపై అనేక సార్లు ముస్లిం రాజులు దండయాత్రలు చేసి ధ్వంసం చేశారు. దీన్ని సుమారు ఆరు వందల సంవత్సరంలో యాదవరాజు పల్లవ కట్టించాడు అంటారు. ఆలీ జునాయట్ అనే రాజు కూల్చాడు. మళ్ళీ ఎనిమిది వందల పదిహేను నాగభట్ట అనే రాజు తిరిగి కట్టించాడు. మళ్ళీ వెయ్యి ఇరవై నాలుగులో మహమ్మద్ గజనీ ధ్వంసం చేశాడు. పదకొండు వందల అరవై తొమ్మిదిలో జైన్ రాజు కుమారపాల కట్టించాడు. పన్నెండు వందల ఇరవై తొమ్మిదిలో అల్లావుద్దీన్ ఖిల్జీ ధ్వంసం చేశాడు. మహిపాల అనే రాజు పదమూడు వందల ముప్పై ఒకటిలో తిరిగి కట్టించాడు. పదహారు వందల అరవై ఐదులో ఔరంగజేబు మళ్ళీ కూల్చివేశాడు. అప్పటి నుంచి తిరిగి కట్టలేదు. మళ్ళీ పంతొమ్మిది వందల యాభైలో అప్పటి హోంమంత్రి అయిన వల్లభాయ్ పటేల్ గారు నిర్మాణం చేశారు. కానీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అతను చనిపోయిన తర్వాత పూర్తయింది. పదవది కుతుబ్ మినార్. కుతుబ్ మినార్ని అంతకుముందు ద్రవస్తంభం లేదా విష్ణు ధ్వజస్తంభం అని పిలిచేవారు. క్రీస్తు పూర్వం ఒకటో శతాబ్దంలోనే ఇది ఉందని చెబుతారు. అప్పటికి ముస్లిం రాజులు ఎవరూ భారతదేశానికి రాలేదు. కుతుబ్ ఉద్దీన్ ఐబక్ దీన్ని పన్నెండు వందల పదిలో నిర్మించారు. కుతుబ్ మినార్ పై నుండి చూస్తే ఒక కమలం ఇరవై నాలుగు ఆకులు ఉన్నట్లు కనిపిస్తుంది. కమలం అనేది ఇస్లామిక్ సింబల్ కాదు. వేదాల ప్రకారం మహావిష్ణువు బొడ్డు భాగంలోని కమలంలో నుండి బ్రహ్మ జన్మించాడని చెబుతారు.